Hi friends, welcome to YashuSiddhi Vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. థంబ్నెయిల్ చూడంగానే అర్థమైపోయింది కదా, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే తోటకూర ఫ్రై ఏ విధంగా చేయాలో చూసేద్దాం. ఇలా గనక చేస్తే చపాతీలోకైనా అదేవిధంగా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా అయితే ఇలా తోటకూరనైతే తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు కట్ట తోటకూరనైతే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని కాడలు లేకుండా ఆకులు మాత్రమే ఇలా తుంచుకొని శుభ్రంగా కడిగేసి చిన్నగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మొత్తం కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో పోపు దినుసులను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక ఎండుమిర్చిని కూడా కట్ చేసి వేసుకోవాలి. ఈ పోపు దినుసులు ఎండుమిర్చి అనేటివి మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేయాలి. ఈ విధంగా వెల్లుల్లి కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, అదేవిధంగా కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేయాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి మొత్తం ఒకసారి కలిపి ఆనియన్ని ఫ్రై చేయాలి. సాల్ట్ వేయటం వల్ల ఈ పచ్చిమిర్చి ఆనియన్ అనేది త్వరగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఆనియన్ని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులో చిన్నగా కట్ చేసిన అల్లంని కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇలా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న తోటకూర ఉంది కదా, దాన్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం తోటకూరనైతే ఇందులో అయితే వేసేయాలి. చూసారు కదా ఎంత తోటకూరనో. ఇందులో కొద్దిగా సాల్ట్ను కూడా వేయాలి. ఇంత తోటకూరను కూడా కలిపేస్తే కొంచెమే అవుతుందన్నమాట. చూడండి ఎంత తక్కువ అయిపోయిందో ఫ్రై అయ్యేసరికి. ఇలా కొద్ది కొద్దిగా తోటకూరలో నుంచి వాటర్ అయితే వస్తాయి. ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు అయితే కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా పసుపును యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, తోటకూరను కూడా ఇలా ఆనియన్స్తో పాటు మంచిగా ఫ్రై అయ్యేలాగైతే బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ తోటకూరని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా తోటకూర అనేది ఫ్రై అవ్వాలి. ఈ తోటకూర అనేది హెల్త్కు చాలా మంచిదండి. వారంలో కనీసం ఒక్కసారైనా ఇలా అయితే ట్రై చేయండి.
ఇలా మధ్య మధ్యలో మూత పెట్టుకొని ఫ్రై చేయటం వల్ల తోటకూర అనేది త్వరగా మగ్గుతుంది. చూసారు కదా, తోటకూర అనేది ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక టమాటోని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటో వేయటం వల్ల తోటకూర అనేది మంచి టేస్ట్ ఉంటుందండి. మీరు కావాలంటే టమాటో వేయకుండా కూడా ఈ తోటకూర ఫ్రై అనేది చేయొచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి ఈ టమాటో కూడా మగ్గాలన్నమాట. చూడండి, ఆల్మోస్ట్ అయితే టమాటో కూడా ఫ్రై అయిపోయింది. మొత్తం ఒకసారి అయితే మూత తీసి ఇలా అయితే కలుపుకోవాలి. చూడండి ఎంత చక్కగా మగ్గిపోయిందో. టమాటో అనేది బాగా మగ్గితేనే మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత కారం, మనం పచ్చిమిర్చి కూడా వేసాం కదా, కారం కొద్దిగా వేసుకోండి. కొద్దిగా జీలకర్ర పొడి, అదేవిధంగా కొద్దిగా ధనియాల పొడి, అదేవిధంగా ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేయాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తోటకూర హెల్త్కి కూడా చాలా మంచిది. అదేవిధంగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్లో ఉంచుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా వీడియో మొత్తం చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి. Okay friends, thank you, bye bye.